ఫుల్ వరదలు అయితే స్టార్ట్ అయినాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇప్పుడు ప్రెసెంట్ అయితే మనము జమ్మూలో ఉన్నాము. ఇక్కడ నుంచి Jammu Kashmir just two hundred kilometres. Land sliding ఇదే మొత్తం స్టోన్స్ ఇక్కడ అక్కడ చూడండి, అక్కడ పెద్ద పెద్ద స్టోన్స్ అయితే పడతాయి. సో అంతా పాకిస్తాన్కి ఇది సరిహద్దుల్లో ఉన్నాము, సో జాగ్రత్తగా వెళ్ళాలి. పెద్ద కొండ ఉంది కదా స్ట్రైట్గా, యాభై మూడు కిలోమీటర్లు ఉంది అక్కడికి. అక్కడికి వెళ్తే మనం జమ్మూ కాశ్మీర్ రీచ్ అవుతాం అనమాట. Hi friends, welcome back to our YouTube channel basheerthetravller. Present ఈ వీడియోలో నేను ఎందుకు మాట్లాడతానంటే నా వీడియోస్కి రీచ్ రావడం లేదు. ఇప్పుడు ప్రజెంట్ నేను ఉండే వెదర్ కండిషన్ వచ్చి టెన్ డిగ్రీస్లో ఉన్నాను ప్రజెంట్ జమ్మూ కాశ్మీర్ దగ్గర. అండ్ ఈ టెన్ డిగ్రీస్లో స్వెటర్ లేదు ప్రజెంట్ నా దగ్గర, అయినా చలికి అయితే అదిరిపోతా అన్నాను. సో అంత చలిని తట్టుకొని అయితే మీకోసం అయితే వీడియోస్ తీసేకెళ్తున్నాను. అండ్ దీంట్లో నా స్వార్థం కూడా ఉంది, ఏదో యూట్యూబ్లో నాకు కూడా కొద్దిగా అమౌంట్ వస్తుంది ఫ్యూచర్లోనే స్టార్ట్ చేశాను. బట్ ఇంత కష్టంగా ఉంటుందని ఏ ఏ రోజు ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ ఎవరెవరో ఏదేదో వీడియోస్ పెట్టుకొని సక్సెస్ అవుతున్నారు. నేను సైకిల్ తొక్కుతాను ప్రతిరోజు హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ కిలోమీటర్స్. అండ్ ఇప్పుడు మొత్తం హిల్ స్టేషన్ కాబట్టి ఫార్టీ టు ఫిఫ్టీ మాత్రమే తొక్కడానికి అవుతుంది. సో అవన్నీ మైండ్లో పెట్టుకొని నేను ముందు ఇంకా ముందుకు వెళ్తున్నాను. అండ్ నైట్ అయితే ఫుల్ తడిచిపోయాను అనమాట. వీడియో అయితే నెక్స్ట్ వీడియో నెక్స్ట్ ఈ ఈ మాటల తర్వాత అయితే మీకు వస్తుంది. అంత తడిచిపోయాను అనమాట. తడిచిపోయి నైట్ స్టే ఎక్కడ దొరకలేదు. ఇక్కడ మస్జిద్ ఉంటే మస్జిద్ ముందు పడుకున్నాము. ఇప్పుడు మస్జిద్ ఫైవ్ థర్టీకి ఓపెన్ చేస్తే అక్కడ నమాజ్ చదివేకొచ్చి ఈ వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను. అండ్ నాకైతే కొద్ది సపోర్ట్ కావాలి పలమనేరు నుండి కూడా. అండ్ ఇక్కడ చాలా అంటే చాలా వా రెయిన్ఫాల్ ఉంది, అవన్నీ తట్టుకొని అయితే వెళ్తున్నాను. అండ్ వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూస్తారని ఈ వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను. Thank you guys. అందరూ అందరికి డౌట్ ఉంటుంది, నేను నమాజ్ ఎక్కడ చదువుతానా చదవనా అంటే ట్రావెలింగ్లో అని. ట్రావెలింగ్లో నాకు ఎప్పుడు టైం దొరికినా, ఎక్కడ మస్జిద్ దొరికినా, అండ్ ఒక్కొక్కసారి అడవుల్లో అలాంటి చోట్ల కూడా నమాజ్ అయితే చదువుతానండి. అండ్ కొన్ని సిచ్యువేషన్స్ అయితే చదివేకి వీలుండదు. సో ఎవరెవరు రిలీజియన్ వాళ్ళకి ఇంపార్టెంటే. సో మనం ఇండియన్స్, మనకి ఎటువంటి క్యాస్ట్ ఫీలింగ్ ఉండకూడదు. సో అందుకనే ఈ వీడియోలో నేను తెలుగులో మాట్లాడుతాను. ఎందుకంటే నాకు ఎటువంటి ఇప్పుడు హిందీనే అట్లా అంతా ఏం ఉండకూడదండి. ప్రతి ఒక్కరు నా వ్యూవర్స్ తెలుగు ఎక్కువ మంది ఉంటారు. సో నేను తెలుగులో మాట్లాడతా. నా నా రిలీజన్ ముస్లిము, సో నేను నమాజ్ చదువుతాను. సో నాకు ఎటువంటి ఇది లేదు. అండ్ thank you guys. కొంచెం అయితే నమాజ్ చదివేసి ఆ నమాజ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. అండ్ మీరు ఇంకా డౌట్ రావచ్చు, ఇంకా టెంపుల్స్ వస్తే టెంపుల్స్కి వెళ్ళవా బ్రో అని. మన కో రైడర్ హిందూ కాబట్టి మేము ఇద్దరు కలిసి ఎప్పుడైనా టెంపుల్కి వెళ్ళే వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. అండ్ వీడియో అయితే ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. Thank you.
Hello friends, sun rise అవుతుంది. అండ్ ప్రజెంట్ మనం నైట్ ఇక్కడే అని పడుకోనింది. అలాగే మస్జిద్ దగ్గర పడుకున్నాము. మొత్తం వాటర్ అయితే నైట్ అంతా ఫుల్ వాన. అండ్ నైట్ మార్నింగ్ వ్యూ అయితే ఇట్లా ఉంటుంది అనమాట. ఇక్కడ ఇంకా జమ్మూ కాశ్మీర్ దగ్గరలో ఉన్నాము. టెంపరేచర్ అయితే లిటరల్లీ షివరింగ్, నా చేతులు అంతా షివరింగ్ అవుతున్నాయి. అండ్ మీతో అంతా ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలి. సో స్కిప్ చేయకముందు ఆ షేరింగ్ ఏదో చూడండి.
అయితే స్టార్ట్ అయిపోయినామంట. అండ్ ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ ఇట్లుంది, ఎందుకంటే రీసెంట్గా ఇక్కడ కాల్పులు జరిగాయి కదా, ముగ్గురు అయితే చనిపోయినారు టెర్రరిస్ట్ వాళ్ళ దగ్గర. సో కంటిన్యూస్గా ఇట్లా అయితే మనకి మిలిటరీ సపోర్ట్ అయితే ఉంటుంది. సో మనకైతే ఎటువంటి భయం అయితే ఉండదు ఆన్ the రోడ్లో. సో మనకేమైనా టెన్షన్ అయితే అదే ఇంకా విలేజ్ రోడ్స్లో కానీ బార్డర్ ఏరియాస్ కానీ కొద్దిగా టెన్షన్ అయితే ఉంటుంది. సో నేను సేఫ్గా వెళ్ళి రావాలని అనుకుంటున్నాను. సో నా అప్డేట్స్ ప్రతి రోజు మీకు అప్డేట్ చేస్తూనే ఉంటాను. అండ్ వన్ మోర్ థింగ్, ఇక్కడ అమర్నాథ్ టెంపుల్ కూడా ఇప్పుడైతే ఓపెన్ చేశారంట. సో దానివల్ల కూడా కొద్దిగా ట్రాఫిక్ అయితే ఉంటుంది. అండ్ ప్రజెంట్ ఈ వెహికల్స్ అంతా అక్కడికి వెళ్తున్నాయి. అండ్ ఇవి చూడండి ఎంతమంది అంతా గన్స్ ఎత్తుకొని అయితే వెళ్తున్నారు. అండ్ ఇది లొకేషన్ ఈరోజు అయితే.
మేఘ మాలింగ అనమాట.
మనం కాశ్మీర్ పోవాలంటే ఇప్పుడు వరకు ఈ కొండలన్నీ ఎక్కొచ్చాం కదా, ఇంకా ఇలాంటివి ఎన్ని ఉన్నాయో తెలియదు. ఇవన్నీ అయితే ఎక్కెళ్ళాలన్నమాట, అప్పుడే మనం కాశ్మీర్కి అయితే రీచ్ అవ్వగలము. రోడ్ మొత్తం కొండలే. సో మామూలుగా మన జర్నీలో ఏమనుకుంటామంటే ఇంకొక ఘాట్ రోడ్ వస్తుంది, ఆ ఘాట్ రోడ్ దాటితే హైవే వస్తుంది అనుకుంటాం కదా. కానీ మన జర్నీలో జర్నీలో అలా కాదనమాట. మెయిన్ రోడ్ రాదు, ఓన్లీ ఘాట్ రోడ్సే. అది మన దగ్గర బైక్ కార్ ఏం లేదు, మొత్తం సైకిల్ మీదే. సో అలా ఉంటుంది అనమాట మన జర్నీ. పెద్ద సిటీస్లో లాగింగ్ చేస్తే ఏం రాదు అనిపించింది. సో ఇంత కష్టమైన రోడ్లో డ్రైవ్ చేస్తున్నా చూడండి, మొత్తం కొండలు, ల్యాండ్ స్లైడింగ్స్ అక్కడంతా ముందర. ఇదంతా ముందు రోడ్ అవతల ఉండింది, ల్యాండ్ స్లైడింగ్ వల్ల అయిపోకొచ్చింది అనమాట. ముందర చూడొచ్చు మీకు ల్యాండ్ స్లైడింగ్ కనబడతా ఉంటుంది. సో జాగ్రత్తగా అయితే వెళ్ళాలి ఈ రోడ్లు అయితే. అలా వచ్చాము అండ్ ఇలా వెళ్ళాలి. ఈ కొండలన్నీ స్టాప్ అవ్వమాట, అన్నీ ఎక్కాలా మనం. ఈ కొండలన్నీ ఇంకా ముందర అయితే చాలా పెద్దగా ఉన్నాయి. దీని తర్వాత కొండ, దాని తర్వాత అదే, అన్నీ అదే అనమాట. అంతా పాకిస్తాన్కి ఇది సరిహద్దుల్లో ఉన్నాము. సో జాగ్రత్తగా వెళ్ళాలి. ల్యాండ్ స్లైడింగ్ ఇదే, మొత్తం స్టోన్స్ ఇక్కడ అక్కడ చూడండి, అక్కడ పెద్ద పెద్ద స్టోన్స్ అయితే పడతాయి. సో తల మీద పడే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ ప్రజెంట్ నా దగ్గర హెల్మెట్ కూడా లేదనమాట ఈ రైడ్లో. సో మా ఫ్రెండ్ ఉంది, అతడు అతను వాడుతూ ఉంటాడు అప్పుడప్పుడు, వీడియోస్ కోసం నేను తీసుకుంటా ఉంటాను అనమాట. అంటే చాలా జాగ్రత్తగా అయితే ఈ రైడ్ అయితే కంప్లీట్ చేస్తున్నాను. సో మీ సపోర్ట్ కావాలి, కానీ ఇవ్వలేకపోతున్నారు మీరు హండ్రెడ్ పర్సెంట్.
అవతల కొనింది మొత్తం ఇలా స్టోన్స్ అంతా రోడ్లో పడిపోతా ఉంటాయంట. సో ఇది చాలా డేంజరు, ఎందుకంటే తల మీద పడిందంటే స్పాట్లో ఎగిరిపోవడం అంతే. సహజీవనం ఇదేమంటారు, సమాధి, సహ సమాధి అది అంటారు కదా, అట్లా అయిపోవడం అంతే. ఎంత ఉందో పెద్ద స్టోన్స్ పైనుంచి పడుతా ఉన్నాయి. బ్రేక్ఫాస్ట్కి అయితే ఇక్కడ స్టార్ట్ చేశాను అనమాట. అండ్ ఇక్కడ కాస్ట్ ఎంత ఏమి అనేది చూడాలా. మొత్తం కొండలు, మనకి ఇంత ఫుడ్ అయితే ఎక్కడ దొరకదు. సో అడ్జస్ట్ చేసుకుని తినాలి. ముందరైతే గ్యాస్ ఏదైనా తీసుకొని ఇంకా మ్యాగీలతో అడ్జస్ట్ అవుతా అనమాట. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయింది. మొత్తం ఎండిపోయిన పరోటా అండ్ చట్నీ ఇచ్చాడు, సాంబారు, పెరుగు ఇచ్చాడు. ఇదే మన బ్రేక్ఫాస్ట్. కొండలు ఎక్కించాక మన వల్ల కాలేదన్నమాట. సో కొంచెం అయితే రెస్ట్ తీసుకుంటున్నాము. ఇంకా పెద్ద కొండ ఉంది కదా స్ట్రైట్గా, యాభై మూడు కిలోమీటర్లు ఉంది అక్కడికి. అక్కడికి వెళ్తే మనం జమ్మూ కాశ్మీర్ రీచ్ అవుతాం అనమాట. అంత డేంజర్ ఫ్లైట్స్ ముందర కనపడుతుంది అక్కడ. ఇప్పుడు అయితే అక్కడ అదే రోడ్లో అయితే వెళ్తాము. సో అక్కడ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇక్కడి నుంచి అయితే మనం తొక్కుదాం, ఎందుకంటే కొద్దిగా డౌన్ ఉందన్నమాట. సో అయితే తొక్కుదాం తొక్కుదాం రేపటి కోసం. ఎలా ఉంది ఫ్రెండ్స్? అదిరిపోలే. టైం వచ్చి లెవెన్ థర్టీ అవుతుంది. బ్రేక్ఫాస్ట్ అయితే తిన్నాము, కానీ తిన్నట్లు అనిపించలేదు. ఎందుకంటే మూడు రోటీలు మన పలమనేరు సైడు లేదంటే ఆంధ్ర సైడ్ పది రూపాయలు ఒక రోటీ, మూడు రోటీలు ముప్పై రూపాయలు పలమనేరు సైడు. ఇక్కడ మూడు రోటీలు హండ్రెడ్ రూపీస్ అంట. సో ఇంకేం చేద్దాం, నైట్ ఫుడ్ లేదు కాబట్టి తిన్నాము. అండ్ లొకేషన్స్ చూడండి ఎలా ఉన్నాయో. వీడియో మొత్తం చూస్తే మీకు ఇంకా మంచి మంచి లొకేషన్స్ వస్తాయి. మీరు డైరెక్ట్గా చూడలేరు, అట్లీస్ట్ వీడియో రూపంలో చూడండి. థర్టీ త్రీ అవుతుంది గాయస్. మొత్తం తొక్కుతాను ఈరోజు మొత్తము. ఇంకా ముందర టోల్గేట్ ఉందంట, దాని తర్వాత టన్నెల్ తొమ్మిది కిలోమీటర్లు అంట. సైకిల్ అయితే అలో లేదని చెప్పారు, చూద్దాం అక్కడ రిక్వెస్ట్ చేసుకుందాము. అయినా తొమ్మిది కిలోమీటర్ టన్నెల్ అయితే భయం వేస్తుంది నాకైతే. చూద్దాం, ఈ వీడియో మొత్తం చూడండి తెలుస్తుంది టన్నెల్ ఎంట్రీ చేసినారా లేదా. స్టాప్ చేశారన్నమాట, సైకిల్ అలో రాలేదంట. సో సార్ వాళ్ళు ఏం చెప్పారంటే ఇక్కడ నుంచి నైన్ కిలోమీటర్స్ టన్నెల్లో, సో సైకిల్లో ఊపిరి కూడా ఆడదు, సో ఏదైనా వెహికల్ అరేంజ్ చేస్తాము అన్నారు. ఏమో ఇది టన్నెల్ ఎంట్రన్స్. ఒకవేళ తిప్పేయాలంటే ఇలా ఆ రోడ్లో వెళ్తే థర్టీ కిలోమీటర్స్ వెళ్తే సరిపోతుంది అనమాట. సో చూద్దాము మనము ఇలా వెళ్ళగలమా లేదంటే టన్నెల్ వెళ్తామా, ఏదో కొంచెంసేపు ఒక హాఫ్ అన్ అవర్ ఆలోచిస్తాము. లేదు మన సైక్లింగ్ కాబట్టి చూస్తాను, సైక్లింగ్ అలా చేయకపోతే థర్టీ కిలోమీటర్స్ చుట్టూ వేసుకుని వెళ్తాను, లేదు అంటే ఇంకా టన్నెల్లో వెళ్ళడమే. మొత్తం వర్షం వర్షం వచ్చేలాగా ఉంది. ఎట్లుంది లొకేషన్స్? ఇదే టన్నెల్లో, ఇక్కడ సైకిల్ అలో లేదు. సో చూద్దాం సైకిల్ అలో చేస్తారా లేదా అని.
ఆ సార్ అయితే పిలుస్తున్నారు, చూద్దాం. దీనిలో వేసారు అండ్ ప్రజెంట్ ఇప్పుడు మనం దీనిలో అయితే వెళ్తున్నాం అనమాట. చల్లగా చలి స్టార్ట్ అవుతుంది అనమాట. అట్లా ఏసీలో ఉన్నట్లుంది ఇక్కడి నుంచి. ఎంతవరకు వేడిగానే ఉన్నింది, ఎప్పుడైతే చెమటలు కాదు కదా, చెమటలు పడతానా చలేస్తుంది. సో నెక్స్ట్ లెవెల్ ఉందన్నమాట ఫీలింగ్. వేస్తుంది రోడ్ చూస్తా అంటే. మా ఫోన్లో కానీ కాదు కానీ డైరెక్ట్గా ఎక్స్ప్లోర్ చేయండి ఇలాంటి ప్లేసెస్. అమ్మ అసలు నేను అనుకోలేదన్నమాట ఇలా ఇలా ఉంటుందండి. మొత్తం చలి చలి ఎత్తుకుంటుంది, ఇంకా స్వెటర్ అయితే వేసుకోవాల్సి వస్తుంది ఇంకా దగ్గరికి వెళ్తే. చాలా హ్యాపీగా ఉంది. అంటే డే టైంలో మధ్యాహ్నం టైంలో ఇలా చలి ఎత్తుకోవడం ఏంటి ఆ స్వామి అని. అబ్బా టన్ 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 టన్. మా బ్రేక్ వేసినా కూడా ఆగడం లే సైకిల్లో, అంత ఫాస్ట్గా వెళ్ళిపోతాను అనమాట. మొత్తం కొండలే. ఆర్మీ జీప్ చూసారు ఎంత బాగుందో, చిన్న ఆడుకునే బొమ్మలాగుంది. అండ్ ఇక్కడ మొత్తం స్టాప్ చేసేసారు వెహికల్స్ అంతా. టన్నెల్లో కరెంటు లేదంట దానివల్ల. సో వెహికల్స్ అంతా స్టాప్ చేసేసారు. మొత్తం ఈ కొండంతా దిగి వచ్చామన్నమాట మనము. చూద్దాం ఇప్పుడు మనం అలా వచ్చాం కదా, మొత్తం వాటర్ ఫ్లో అవుతుంది. అండ్ మనం ఇప్పుడు పైన కారు వెళ్తాం కదా, ఇట్లా వస్తాం కదా, మనం అలా వెళ్ళాలన్నమాట. ఇలా వెళ్ళి ఇంకా కొండలన్నీ ఎక్కి అక్కడ ఆ కొండ దాటాల. ఇంకా టెన్ కిలోమీటర్స్ రైడ్ చేస్తే ఇంత దూరం మనం వచ్చామంతే. ఇది ఇంకా నా సైకిల్ ఏదో సౌండ్ వస్తుంది అనమాట, ఎక్కడ వస్తుందో తెలియడం లేదు. చూద్దాం. చూడండి లారీ ఎంత గ్యాప్లో వెళ్తుందో ముందర. అక్కడ ఈ పక్క పడినామంటే మొత్తం అయిపోయింది. ఈ వ్లాగ్ వీటికి ఎండ్ చేస్తాను నేను. అండ్ ఎక్కడ స్టే దొరికింది, ఎక్కడ పడుకున్నాను, మళ్ళీ రేపటి వ్లాగ్లో అయితే కలుద్దాం. Stay tune, good bye, thank you watch watching.